వీక్షకులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరంలో షడ్గ్రహ కూటమి వస్తూ ఉన్నది. అనగా 6 గ్రహాలు ఒక రాశిలో కూడి కొంతకాలం పాటు ఉండబోతూ ఉన్నాయి. అయితే ఇది కొంత దుష్ప్రచారం జరుగుతూ ఉన్నటువంటిది ఏంటి అంటే, ఈ షడ్గ్రహ కూటమి కొన్ని వందల సంవత్సరాలకి, కొన్ని వేల సంవత్సరాలకు ఒకసారి వస్తుందని, లేకపోతే దీనివల్ల విపరీతమైనటువంటి పరిణామాలు మనం ఎదుర్కొనవలసి వస్తుందని, ఇలా అనేక రకాలైనటువంటి అపోహలు కొంత ప్రచారంలో ఉన్నాయి. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఈ 4 గ్రహాలు కూడి ఉండడం, త్రిగ్రహ కూటమి అయితే చాలా రెగ్యులర్గా వస్తుంది. పంచగ్రహ కూటమి కొంత రేర్, 5-6 నెలలకు వస్తుంది. షడ్గ్రహ కూటమి మరీ రేర్, కానీ ఇది రాకపోవడం అన్నది ఏమీ లేదు. కొన్ని వందల సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాలకు ఒకసారి వచ్చింది, కుంభమేళా జరిగిన తర్వాత వచ్చింది, లేకపోతే ఇంకా ఇంకా రకరకాలైనటువంటి అపోహలు ఉండుండొచ్చు. కానీ మనం ఇందులో వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి, అసలు దీనివల్ల వచ్చేటువంటి విపత్తులు ఏంటి అన్నది ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్లో మనం ఆ లింక్ని పొందుపరచడం జరిగింది. అందులో కూడా మనం ఒకటే చెప్పాం. అయితే ఈ పంచగ్రహ కూటములు, షడ్గ్రహ కూటములు పట్టినప్పుడు ఏంటంటే కొన్ని ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి. కొంతమంది మీరు గమనించండి, ఒక నెల రోజుల ముందు ఏదో సమ్ HMPV virus అనేదో వచ్చింది, ఇగో ఇది కరోనా కంటే భయంకరంగా ఉంటుంది, ఈ షడ్గ్రహ కూటమి వల్ల ఇది వస్తుంది అనే దుష్ప్రచారం కూడా జరిగింది. ఆ టైంలోనే మనం చేసాం, అసలు అటువంటిది ఏమీ లేదు, అంత భయపడాల్సిన అవసరం లేదు అని. ఆ లింక్ కూడా మన డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి ఆ వీడియో. అది దేశ కాలమానాలపై ఏ విధంగా ప్రభావితం ఉంటుంది అన్నది అందులో బ్రీఫ్గా చెప్పాను చాలా వివరంగా. అలాగే అందులో ఒక మాట చెప్పాను, మరి ద్వాదశ రాశుల వారికి షడ్గ్రహ కూటమి అన్నది ఏ విధమైన ఫలితాలను ఇస్తుంది అన్నది మనం వివరంగా వీడియో చేసుకుందామని చెప్పాను. సో ఈ షడ్గ్రహ కూటమి అన్నది ఏమిటంటే, షడ్గ్రహ కూటమి అంటే మళ్ళీ ఒకసారి చూస్తే, మీనరాశి యందు మార్చి నెల 28వ తారీఖున పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదంలోకి చంద్రుడు ప్రవేశించిన తర్వాత చంద్రుడితో కలుపుకొని, అనగా చంద్రుడు, రవి, బుధుడు, శుక్రుడు, రాహువు, శనేశ్వరుడు, ఈ 6 గ్రహాలు కలిపి మీనరాశి యందు ఉండబోతూ ఉన్నాయి. సరే, ఈ 6 గ్రహాలు కూడడం వల్ల ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ప్రభావం ఉంటుంది, ఇందులో ఏ రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది, పడుతుందా అంటే నిజంగా అంటే నిజంగా పడుతుంది. ఏ రాశుల వారికి దురదృష్టం, నిజానికి అది దురదృష్టం అనకూడదు, కానీ ఏదైనా కొంత విపత్కరమైనటువంటి స్థానాల్లో కనుక ఈ గ్రహాలు పడితే అది కొంత ఇబ్బందే. కాబట్టి ఏ రాశులకి ఇది మంచిది, ఏ రాశులకి చెడు అనేటువంటిది మనం తెలుసుకుంటే, ఈ రాశులకి మంచిది అని నేను చెప్పేశాను అనుకోండి, మీరు పూర్తిగా చూడట్లా మానేస్తున్నారు. ఏ రాశులకి చెడు అని చెప్పేసినా కూడా మీరు చూడట్లా మానేస్తున్నారు. ఎందుకు? మంచి అయితే మంచి ఉంది, చెడు అయితే ఇంకా చెడే కాబట్టి వినేదే ఉందని మానేస్తున్నారు. అలా కాకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. అలాగే వృషభ రాశిని కనుక చూస్తే మనం నిజానికి మనం ఉగాది రాశి ఫలితాల్లో కానీ ఈ సంవత్సరం రాశి ఫలితాలు చెప్పినప్పుడు కూడా నేను ఒక మాట అన్నాను. ఈ సంవత్సరంలో మిగతా అందరిపైన పూర్తిగా ఆధిపత్యాన్ని చలాయించేటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది వృషభం మాత్రమే అని చెప్పి స్పష్టంగా చెప్పాను. సో ఇప్పుడు దానికి యాడెడ్ అడ్వాంటేజ్ ఏమవుతుంది వృషభ రాశి వారికి? ఈ షడ్గ్రహ కూటమి లాభస్థానంలో పడుతుంది. మన సంకల్పంలో కూడా ఏం చెప్తామో, సమస్త దోష గ్రహదోష నివారణ ద్వారా సమస్త గ్రహాణం సమస్త గ్రహ శుభ ఏకాదశ స్థాన ఫలావాప్యర్థం అంటే 11వ స్థానంలో ఉన్న ఫలితం రావాలి అని మామూలుగా ఏదైనా పరిహారాలు చేసుకునే టైంలో సంకల్పం చెప్తారు. మరి నిజానికి అలాంటిదే 11వ స్థానంలో 6 గ్రహాలు ఉంటే అసలు ఇంకా అంతకు మించిన కుబేర యోగము, లక్ష్మీ యోగము, గజకి ఏ పేరు పెట్టుకున్నా ఆ పేరుని ఇంకా బ్రహ్మాండమైన యోగాల పేర్లు పెట్టుకోవచ్చు. వృషభ రాశి వారికి అంత మంచిది. నిజంగా అదేదో సామెత చెప్పినట్టు నక్కతోక తొక్కినట్టు అంటారు కదా, అలాగే ఉంటుంది. ఎందుకంటే ఇటు గోచార పరిస్థితులు చాలా మెరుగై అన్ని రకాలుగాను గొప్ప పరిస్థితుల్ని అనుభవిస్తూ గోచారంలో మరలా ఈ అపూర్వమైనటువంటి ఈ షడ్గ్రహ కూటమి కూడా చాలా గొప్ప ఫలితాలను ఇవ్వడం అనేటువంటిది ఈ వృషభ రాశి వారికి ఇక అసలు వారికి తిరుగు ఉండదు. ఈ మార్చి దగ్గర నుండి మొదలవుతుంది రాజయోగం అన్నది. అక్కడి నుండి పట్టి అఖండంగా ఈ సంవత్సరం అంతా కూడా తీసుకుపోతుంది వృషభ రాశి వారిని. కాబట్టి ఇది చాలా గొప్ప యోగంగా చెప్పవచ్చిన అదృష్టవంతులు వృషభ రాశి వారు. అలాగే వృషభ రాశిని కనుక చూస్తే మనం నిజానికి మనం ఉగాది రాశి ఫలితాల్లో కానీ ఈ సంవత్సరం రాశి ఫలితాలు చెప్పినప్పుడు కూడా నేను ఒక మాట అన్నాను. ఈ సంవత్సరంలో మిగతా అందరిపైన పూర్తిగా ఆధిపత్యాన్ని చలాయించేటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది వృషభం మాత్రమే అని చెప్పి స్పష్టంగా చెప్పాను. సో ఇప్పుడు దానికి యాడెడ్ అడ్వాంటేజ్ ఏమవుతుంది వృషభ రాశి వారికి? ఈ షడ్గ్రహ కూటమి లాభస్థానంలో పడుతుంది. మన సంకల్పంలో కూడా ఏం చెప్తామో, సమస్త దోష గ్రహదోష నివారణ ద్వారా సమస్త గ్రహాణం సమస్త గ్రహ శుభ ఏకాదశ స్థాన ఫలావాప్యర్థం అంటే 11వ స్థానంలో ఉన్న ఫలితం రావాలి అని మామూలుగా ఏదైనా పరిహారాలు చేసుకునే టైంలో సంకల్పం చెప్తారు. మరి నిజానికి అలాంటిదే 11వ స్థానంలో 6 గ్రహాలు ఉంటే అసలు ఇంకా అంతకు మించిన కుబేర యోగము, లక్ష్మీ యోగము, గజకి ఏ పేరు పెట్టుకున్నా ఆ పేరుని ఇంకా బ్రహ్మాండమైన యోగాల పేర్లు పెట్టుకోవచ్చు. వృషభ రాశి వారికి అంత మంచిది. నిజంగా అదేదో సామెత చెప్పినట్టు నక్కతోక తొక్కినట్టు అంటారు కదా, అలాగే ఉంటుంది. ఎందుకంటే ఇటు గోచార పరిస్థితులు చాలా మెరుగై అన్ని రకాలుగాను గొప్ప పరిస్థితుల్ని అనుభవిస్తూ గోచారంలో మరలా ఈ అపూర్వమైనటువంటి ఈ షడ్గ్రహ కూటమి కూడా చాలా గొప్ప ఫలితాలను ఇవ్వడం అనేటువంటిది ఈ వృషభ రాశి వారికి ఇక అసలు వారికి తిరుగు ఉండదు. ఈ మార్చి దగ్గర నుండి మొదలవుతుంది రాజయోగం అన్నది. అక్కడి నుండి పట్టి అఖండంగా ఈ సంవత్సరం అంతా కూడా తీసుకుపోతుంది వృషభ రాశి వారిని. కాబట్టి ఇది చాలా గొప్ప యోగంగా చెప్పవచ్చిన అదృష్టవంతులు వృషభ రాశి వారు.